హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. దసరా నవరాత్రులు కదా, ఈరోజు నేను అమ్మవారికి నైవేద్యంగా ఈ కట్టె పొంగల్ చేశానండి. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాల్లో ఇది ఒకటి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎర్లీ మార్నింగే లేచి నేను చేసేస్తానండి ఇది. అమ్మవారికి నైవేద్యం పెట్టడం అంతా అయిపోయింది కూడా. కొంచెం ఎక్కువ చేశాను, బ్రేక్ఫాస్ట్ లాగా అదే తినేద్దామని. ఇందులోకి కాంబినేషన్గా అల్లం పచ్చడి, సాంబారు చాలా బాగుంటుందండి. ఈరోజు నేనైతే సాంబారు పెట్టాను. ఈ కట్టె పొంగల్ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు మనం ఒక గిన్నెలో పోసుకుని శుభ్రంగా రెండు సార్లు కడిగి కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం. ఇలా శుభ్రంగా కడిగేసేసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం. పొంగల్లోకి నేను సాంబార్ పెడుతున్నానండి. ఆ సాంబార్ పెట్టడానికి చింతపండుని చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని మనం ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుందామండి మనం సాంబార్ పెట్టుకోవడానికి. ఇప్పుడు ఇందులో కొన్ని తాలింపు గింజలు వేసుకుందాం. ఒక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, కొంచెం ఇంగు వేసుకోవాలండి, బాగుంటుంది సాంబార్లో. కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం. ఈ క్యారెట్ ముక్కలు, ఈ ములక్కాడ ముక్కలు కూడా వేసేసి ఇందులో కొంచెం ఉప్పు వేద్దాం, తొందరగా మగ్గిపోతాయి. కాసేపు మూత పెట్టేద్దాం, మగ్గుతాయి కొంచెం. ఇవి కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం ఈ టమాటా ముక్కలు వేసేసుకుందాం. ముక్కలు కొంచెం మెత్తబడ్డాయండి. కారం, ఈ చింతపండు గుజ్జు రసం తీసుకున్నాం కదా, ఈ రసం ఇందులో పోసేద్దాం. ఇంకా కొంచెం పోసుకుందాం అంటే ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి, బాగుంటుంది. కొంచెం చిక్కగా కూడా ఉంటుంది సాంబారు. కొంచెం సాంబార్ పొడి, ఇందాక కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రుచికి సరిపడా చూసి వేసుకోండి. టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క వేసుకోండి, బాగుంటుంది సాంబారు. కోసం మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదండి, ఇందులో కొంచెం నీళ్ళు ఇట్లా ఉంటే కనుక ఈ నీళ్ళని పారబోయకుండా సాంబార్లో పోసేయండి. ఇప్పుడు బాగా మెత్తగా కలిపేసుకుందాం. ఈ మెత్తగా కలిపేసుకున్న ఈ పప్పుని ఇందులో వేసేద్దాం. వేద్దాం మనం. సాంబార్ కాసేపు మరగాలండి, అప్పుడే బాగుంటుంది. సాంబార్ ఉడికిపోయిందండి, ముక్కలు కూడా చూసారా ఉడికిపోయినాయి. కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసేద్దాం స్టవ్. చేసేయండి. కందిపప్పు కుక్కర్లో వేసి మనం వేయించుకుందామండి. ఇవి దగ్గరే ఉండి మనం చక్కగా వేయించుకోవాలండి, మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు. ఇవి వేగిపోయినాయండి చక్కగా, ఇంకా తీసేద్దాం. మనం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు బియ్యం కూడా మనం ఒక గ్లాస్ తీసుకుని శుభ్రంగా రెండు సార్లు కడిగేసేసుకుని ఉడకబెట్టేసుకోవాలి. నేను ఈ బియ్యం స్టోర్ బియ్యం తీసుకున్నానండి, ఇదైతేనే బాగుంటుంది. ఈ బియ్యం అయితేనే కట్టె పొంగల్కి చాలా బాగుంటుంది. మనం ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పెసరపప్పు కదండి, ఇందులోకి ఇప్పుడు మనం ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు, కొన్ని మిరియాలు, ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం ఉడకబెట్టేసుకుందాం. చూద్దామండి, ఇది ఇది బాగా ఉడికిపోయిందండి. ఇది బాగా ఉడికిపోయిందండి. ఇంకా మనం ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోండి. ఈ కట్టె పొంగలికి నెయ్యితో నెయ్యి వేస్తేనే బాగుంటుందండి. ఎక్కువ నెయ్యి వేయాలి. ఒక ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. అంటే నెయ్యితో వేస్తే కాసేపటికి చల్లారిన తర్వాత అది గట్టిగా అయిపోతుంది. ఆయిల్ కూడా కలిపి వేసాం అనుకోండి, ఎంతసేపు అయినా కూడా అది మెత్తగా బాగుంటుంది అనమాట టేస్ట్. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, కొన్ని మిరియాలు, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఇందులో కొంచెం అల్లం ముక్కలు వేసుకోండి, కొన్ని జీడిపప్పులు. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ తాలింపుని మనం ఇందులో వేసేసుకుందాం. అయిపోయిందండి కట్టె పొంగల్ చేయడం. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే లేటు. అంతేనండి, ఈ కట్టె పొంగల్ చేయడం అయిపోయింది. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇది చక్కగా అమ్మవారికి నైవేద్యంగా మనం పెట్టేసేయచ్చు. ఇందులోకి సాంబార్ వేసుకుని తింటే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.